నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వల్లభనేని వంశీకి బెయిల్ వస్తున్నప్పటికీ కొత్త కేసులు నమోదవుతున్నాయి, మళ్ళీ జైలుకి వెళ్తున్న పరిస్థితి. ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఆయన మూడు నెలల కాలంలోనే ఇరవై కేజీలు తగ్గారు. సో ఆయన అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్నట్టుగా ఆ వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే కూటమి ప్రభుత్వం వల్లభనేని వంశీ మీద కక్ష కట్టింది కాబట్టి జైలు నుంచి బయటకు రాకుండా చేస్తుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో ఆయనకు బెయిల్ వచ్చేసింది. సత్యవర్ధన్ అనే యువకుడిని బెదిరించి కిడ్నాప్ చేసిన కేసుకు సంబంధించి బెయిల్ వచ్చింది. ఇంకా కొత్త కేసులు నమోదవుతున్నాయి. మైనింగ్ చేశాడు, వంద కోట్ల రూపాయలకు పైగా అక్రమార్జన చేశాడని చెప్పి ఒక కేసు నమోదైంది. నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించాడని చెప్పి అదొక కొత్త కేసు. ఇంకా చాలా కబ్జా కేసులు కూడా రాబోతున్నాయంట. అంటే ఇప్పట్లో వంశీని బయటికి రాకుండా ఒక కుట్రపూరితంగా చేస్తున్నారనేది వాళ్ళ విమర్శ. నిజంగా అట్లాగే జరుగుతుందా? దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే.
రవీంద్రబాబు గారు, ఆయనకి బెయిల్ వస్తున్నప్పటికీ కొత్త కేసులు నమోదవుతున్నాయి వల్లభనేని వంశీ. అంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తే మీ అబ్జర్వేషన్ ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో మంత్రి పదవులు వెలగబెట్టి అధికార దుర్వినియోగం చేసి అక్రమాలు చేసినప్పుడు, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత సక్రమంగా కేసులు పెడుతుంటే ఇందులో ఎందుకు గగ్గోలు పెడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? Number one. Number two, ఒక కేసులో అరెస్ట్ అయినప్పుడు మిగతా కేసుల్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోవటం అనేది ప్రొసీజర్ కదా, లీగల్ ప్రొసీజర్ కదా. దాంట్లో అంటే కక్ష సాధింపు అన్న ప్రశ్న ఎక్కడొస్తుంది? మూడోది, పోసాని కృష్ణ మురళిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన మీద ఉన్న కేసు ఏంది, దాని మీద అరెస్ట్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా మిగతా కేసులన్నీ పీటీ వారెంట్లు రావటం వల్ల ఆయన చాలా కాలం వరకు జైలు జీవితం గడపవలసిన పరిస్థితి ఏర్పడింది, మనం చూసాం.
ఓకే
ఇప్పుడు ఇదంతా లీగల్ ఫ్రేమ్వర్క్లో సక్రమమైన ట్రీట్మెంట్ కేసులుగా మనం భావించాలి. వల్లభనేని వంశీ అనే ఒక అతను మంత్రి పదవి వెలగబెట్టినప్పుడు అందరిలాగా అక్రమాలకి పాల్పడ్డాడు అని అనలేము. ఒక స్టెప్ ఎక్స్ట్రా మైల్ వెళ్ళేసి నోరు అదుపు ఆజ్ఞ హద్దు లేకుండా ఎవరైతే పార్టీ రాజకీయ భిక్ష పెట్టిందో వాళ్ళని ఎగిరి తన్నే ప్రయత్నం చేశాడు, గుండెల్లో గుద్దే ప్రయత్నం చేశాడు.
ఓకే
అలా చేయవచ్చునా? అలాగని రాజకీయ అలా అలా
అదే మెయిన్ రీజన్ అంటారా? ఈ అంటే ఈ అక్రమార్జన, అవినీతి ఇవన్నీ కాకుండా దీని మీదే ఎక్కువ
కాదు అని చెప్పడం కోసం నేను చెప్తున్నా. అలాగే కక్ష సాధించాలి, ఈ నోరు అదుపు లేకుండా మాట్లాడిన దానికి అని అనుకోని ఉంటే వన్ ఇయర్ కాలం పట్టదు కదా, పట్టదు కదా. ఇప్పుడు దాని మీద కేసులు లేవు కదా, ఈయన అరెస్ట్ అయింది అది కాదు కదా. ఒకటి. రెండోది, టీడీపీ ఆఫీస్ విధ్వంసం కేసులో ఈయన ఏ సెవెంటీన్గా ఉండే, అట్లానే ఉండి ఉంటే చప్పుడు చేయకుండా ఉండి ఉంటే ఈయన లైఫ్ ఇట్లా ఉండి ఉండేది కాదు.
ఓకే
ఈయన అత్యుత్సాహంతో ఎక్కువ తెలివితేటలతోటో ఎవ లేకపోతే ఎవరన్నా మిస్గైడ్ చేయటం వల్లనో ఆ కేసు పెట్టిన సత్యవర్ధన్ అన్న అతన్ని కిడ్నాప్ చేయటం చేశారు.
ఓకే
అది చేయవచ్చునా? ఆ కేసు పెట్టిన ఆయన్ని బెదిరించి భయపెట్టి కేసు విత్డ్రాల్ చేసుకునేటట్టు కిడ్నాప్ చేసి రచ్చ రచ్చ చేశారు. దాని మీద ఏ వన్గా వచ్చాడు. ఏ సెవెంటీన్ కేసు అది, ఇది మళ్ళీ ఏ వన్ కేసు. దాని మీద జైలు జీవితం నడుస్తూ ఉంది. సరే, సబ్సిక్వెంట్గా ఒక దాని మీద బెయిల్ వచ్చింది, మళ్ళీ ఇంకొక కేసు వచ్చింది, ఇంకో దాని మీద బెయిల్ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా వీటి మీద బెయిల్ వచ్చింది కదా, మళ్ళీ ఇంకొక కేసు పెట్టారు అంటున్నారు. ఇంకొక కేసు పెట్టడం ఏంటి? అక్రమం చేసినప్పుడు కేసు పెట్టక ఏం పెడతారు? టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో అధికారంలోకి రావటం కోసం, పదవి కోసం, ఓట్ల కోసం పేద ప్రజల్ని మభ్యపెట్టి, మాయ చేసి, భయపెట్టి, లేకపోతే వాళ్ళని ఇంకో రకంగా మేనేజ్ చేసి ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి పట్టాలు ఇచ్చాడు. భూమి లేదు అక్కడ. పట్టాలు ఇచ్చిన పట్టాల్లో తహసీల్దార్ సిగ్నేచర్ ఫోర్జరీ. దీన్ని ఏమంటారు మరి? అక్రమం అనరా? ఆ రోజుల్లో ఆ తహసీల్దార్ కేసు పెట్టారు. గవర్నమెంట్ వాళ్ళది ఉంది కాబట్టి పట్టించుకోవాలా. సబ్సిక్వెంట్గా ప్రభుత్వం మారిన తర్వాత ఈయన మీద గెలిచిన అతను యార్లగడ్డ వెంకటరావు మళ్ళీ ఆ కేసుని రీఓపెన్ చేశారు. ఆ ఇళ్ల పట్టాల కేసు అది. అది మరి చేసింది అధికార దుర్వినియోగం, ఫోర్జరీ, ఇవన్నీ అక్రమం కదా, మరి కేసు ఎందుకు పెట్టరు? రెండో అంశం, ఈయన చేసిన అవినీతి అక్రమాల్లో గన్నవరం టౌన్లో ఒక అడ్వకేట్కి సంబంధించిన ల్యాండ్ను కూడా కబ్జా పెట్టాడు.
ఓకే
అదొకటి ఇంకా రాలా, మీరు చెప్పలే, అదొకటి వచ్చేది ఉంది.
okay okay అంటే వల్లభనేని వంశీ మీద ఇంత స్పెషల్ ఫోకస్ ఎందుకు పెట్టారో ఆయన మీదే.
మూడోది గన్నవరం నియోజక
ఇప్పుడు మీరు ఎంతమంది పోసాని కృష్ణమురళి పేరు ప్రస్తావించారు. అంటే ఇట్లా ఎవరైతే చాలా దారుణమైనటువంటి అసభ్య పదజాలాన్ని వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారో వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ చేశారు తెలుగుదేశం పార్టీ అయితే వల్లభనేని వంశీ, ఇటు పవన్ కళ్యాణ్ తిట్టిన కేసులో పోసాని కృష్ణమురళి. మిగతా వాళ్ళ మీద అంత ఫోకస్, అంత కాన్సన్ట్రేట్ ఎందుకు చేయట్లేదు? ఫర్ ఎగ్జాంపుల్ విడదల రజనీ గారు, ఆమెకు సంబంధించినటువంటి అక్రమాలు చాలా ఉన్నాయి. ఏది విడదల రజనీ గారు చాలా కేసులు మనం కూడా చూసాం. చాలా మందిని బెదిరించి ఆ స్టోన్ క్రషర్స్ యజమాని కావచ్చు, తర్వాత మల్లెల రాజేష్ నాయుడు కావచ్చు, తర్వాత కోడిగుడ్లు వాళ్ళ పిఏ చేసిన దానికి ఆమె పేరే వినిపిస్తుంది. అదే దాంతోపాటు పేర్ని నాని బియ్యం అక్రమ రవాణా అదో కేసు ఉంది. తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు చాలా కేసులు ఉన్నాయి సార్. ఏది కొడాలి నాని గారు, ఆయన వంద కోట్ల మెరక తవ్వించాడని చెప్పి అది కేసు. అంటే వీళ్ళందరినీ వదిలేసి ఆ రోజా గారు ఆడుదాం ఆంధ్ర, అంటే వాళ్ళ అక్రమాలు అవినీతి అంతా కేసులు చాలా కనిపిస్తున్నాయి. కానీ వాటన్నిటిని వదిలేసి చాలా ఫోకస్డ్గా కాన్సన్ట్రేట్గా చేస్తున్నారు అనేది వైసీపీ విమర్శ.
ఎస్, నిష్పక్షపాతంగా దీన్ని విశ్లేషణ చేద్దాం. మీరు ప్రస్తావించిన వాళ్ళతో పాటుగా చాలా మంది ఉన్నారు లిస్టులో. సపోజ్ కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు కదా లిస్టులో. మీరు అన్నట్టుగా మిగతా ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు, ఈయన్ని అరెస్ట్ చేశారనేది మీ మేము మాట్లాడే మాట. అందరినీ ఒకే Yes yes I ఆ వైసీపీ విమర్శలే.
అంటే నే నేను నా సొంతంగా చెప్పట్లేదు sir, Y C P విమర్శల్ని.
అంటే ఒక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరినీ ఒకేసారి ఒకే టైంలో అరెస్టు చెయ్యాలి అని ఎన్డీఏ ప్రభుత్వం అనుకోవట్లా, number one. Number two, legal ఫ్రేమ్వర్క్లో సక్రమంగా ఎవిడెన్స్ బేస్డ్ అరెస్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. నంబర్ త్రీ, ఈ ప్రక్రియలో భాగంగానే ఎవరు అంటే case gravity of the offence బట్టి సాక్ష్యాధారాలు ప్రూవ్ అయిన తర్వాత వరుసగా సీక్వెన్స్గా వస్తున్నారు. ఈ సీక్వెన్స్ పరంపర ఇట్లా కొనసాగుతుంది. నంబర్ టూ. నంబర్ త్రీ, మీరు అన్నారు వల్లభనేని వంశీ నోరు అదుపు లేకుండా మాట్లాడినందుకు అరెస్ట్ చేయలేదు. ఆ ప్రస్తావన ఇక్కడ తీసుకురాని అవసరం లేదు. ఈయన చేసిన అక్రమాల వల్ల అరెస్ట్ జరిగింది. ఇంకోటి నేను ఇప్పుడే చెప్తున్నా, గన్న గన్నవరం నియోజకవర్గం ఇంకా కేసులు వచ్చే ఉన్నాయని చెప్తున్నా. ఇంకోటి మీరు అన్నారు కదా, గన్నవరం నియోజకవర్గంలో బావులపాడు అనే ప్రాంతంలో ఒక ఐదు వందల ఎకరాలు గవర్నమెంట్ రెవెన్యూ భూమిలో అక్రమంగా మట్టి ఇసుక భారీ ఎత్తున తవ్వకం చేసి ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ముకి గండి కొట్టారు. దాంట్లో crime number one forty two by twenty twenty five F I R register అయింది. మరి చేసిన అక్రమం ఎవరన్నా సమర్థించే అంశం ఉందా? అక్రమం చేసినప్పుడు కేసు కట్టడం తప్ప, కేసు పెట్టిన తర్వాత పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయటం తప్ప, ఇవన్నీ ఫలితం మూలంగా ఆయన జైలు జీవితం గడపటం అనేది అనివార్యమైన పరిస్థితి. ఎవరు చేసిన దానికి వాళ్ళు అనుభవించక తప్పదు. రెండోది, ఆయన ఆరోగ్యం బాగలేదు అని అంటే ఇప్పుడు ఆయన చేసిన పనులేంటి? ఇందులో కక్ష సాధింపు అన్న ప్రశ్న ఎక్కడ ఉత్పన్నం అవుతుంది? అదే కక్ష సాధించాలి అని అనుకుంటే, ఫర్ సపోజ్ అనుకుంటే, ఈ రోజు ఇందాక మీరు అన్నారే వీళ్ళందరిని కలిపి పది నెలల్లో ఎప్పుడే అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, చేయలేదు కదా. అంటే సక్రమ అరెస్టులు అని నేను చెప్తున్నా. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు మొదటిసారిగా ఆయన జగన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించారు. ఆ తర్వాత ఆయన పట్టించుకోవాలా? సపోజ్ వల్లభనేని వంశీ ఈ లాంగ్ టర్మ్ జైలు జీవితం కనిపించిన గడిపించే పరిస్థితి, గడిచే గడపవలసిన పరిస్థితి వస్తే, ఆయన ఆరోగ్యం క్షీణించిపోతే ఫ్రస్ట్రేషన్కి, ఇరిటేషన్కి, నిరాశకి, నిస్పృహకి లోనై ఎందుకు వచ్చిన బాధ నాకు ఇది అని అనుకుంటే, మరి నాకెందుకు నేను ఇవన్నీ చేశాను ఫలానా ఆయన చెప్పాడు అని ఆయన చెప్పాడు అనుకో, అది ఎవరి మెడకు చుట్టుకుంటది? అంటే ఆ ప్రమాదం కూడా ఉంది సుమా, ఆ అవకాశం కూడా ఉంది. అది వీళ్ళు భయపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అలా ఎందుకు అంటున్నానంటే, లిక్కర్ కేసు ఉంది. లిక్కర్ కేసును వీళ్ళు ఏం చేస్తున్నారు, గోవిందప్ప బాలాజీ మాకు భారతీ సిమెంట్కి మాకు సంబంధం లేదు అని ఆయన డిటాచ్ చేశారు. అంటే వీళ్ళు అంటే సరిపోతుందా, సంబంధం లేదని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీ మనిషి అన్నారు. అంటే కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళని మా మనుషులు కాదు, మాకు సంబంధం లేదు అని ప్రపంచానికి జనానికి తెలియజెప్పే ప్రక్రియ వ్యూహంలో భాగమా? నేనేమంటానంటే if that is so, దానివల్ల డేంజర్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఎట్లా?
వాళ్ళు హట్ అయ్యి ఇగో దెబ్బతిని అరే ఇట్లా అంటున్నారు మమ్మల్ని నిజం చెప్పేట అని అనుకున్నాడు అనుకో, వీళ్ళ పరిస్థితి ఏంటి? For example Kasireddy Rajasekhara Reddy advocate మన కోర్టులో వ్యాఖ్యానించాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డినే కాన్సన్ట్రేట్ చేసి టార్గెట్ చేసి మొత్తం ఈయనే చేశాడు అంటున్నారు, అది కరెక్ట్ కాదన్నాడు. అంటే దాంట్లో సునిశ్చితంగా ఆలోచిస్తే మమ్మల్ని ఇట్లా పెడితే మేము ఏదో చెప్తాం అని ధమ్కి ఏమన్నా ఇస్తున్నారా? ఆల్రెడీ ఏ టూగా ఉన్న విజయసాయి రెడ్డి సగం బట్టలు ఉప్పదీశారు, మిగతా బట్టలు నేను ఉప్పదీస్తా అంటున్నాడు. ఇవన్నీ పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి, బిగ్ బాస్కి ఇంకా కొద్ది రోజులు ఇలానే కొనసాగితే వీళ్ళు ఆయన బాణాలు రివర్స్ అయి వెనక్కి వచ్చే అవకాశం కూడా లేకపోలేదు.
ఓకే.
ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అది వల్లభనేని వంశీ విషయం కావచ్చు, ఇంకా అరెస్ట్ కాబోయే లిస్టులో ఉన్న వాళ్ళు కావచ్చు, అరెస్ట్ అయిన వాళ్ళు కావచ్చు. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి గమనించారో లేదో ఆందోళన పడుతున్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసు ఉంది, జగన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, ఒక రోజన్నా జైల్లో పెడతారని పేర్ని నాని ప్రస్తావించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడన్నా చెప్పిందా జగన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తామని? ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో, ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయిన నిందితుడు అక్యూజ్డ్ ఇప్పటి వరకు ఏ థర్టీ త్రీ వాళ్ళనే తీసుకెళ్లారు. మరి వీళ్ళు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు, ఎందుకు అలర్ట్ చేస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారు? అక్రమం చేసినప్పుడు ఫేస్ చేయాలా? రెండోది, విచారణకు హాజరు కాకుండా ఎందుకు తప్పించుకు తిరుగుతున్నారు? తప్పు చేయనప్పుడు విచారణకు హాజరై కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చుగా. ఎందుకు తప్పించుకోవాలా? ఎందుకు భయపడాలా? ఎందుకు ఇటువంటి ఉల్టా కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ చేయాలా?
ఓకే.
అంటే భయపడుతున్నారు, అంటే తప్పు చేశారు కాబట్టి, ఇవి అన్ని సక్రమ కేసులు కాబట్టి ఇది ఇందులో గూఢార్థం అని నాకు అనిపిస్తా ఉంది.
ఓకే, ఎక్కడ కక్ష సాధింపు అయితే లేదంటారు, చట్ట ప్రకారం ముందు పోతున్నారంటారు.
అబ్సల్యూట్లీ.
ఒకవేళ సార్ ఇప్పుడు వీళ్ళందరూ రివర్స్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డిలో ఆ భయం ఏమైనా కనిపిస్తుంది అంటారా?
భయం కనిపిస్తుంది అనటానికి ఈ మధ్య వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, లిక్కర్ స్కామ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటాను నేను, అంటే పెద్ద స్కామ్ కాబట్టి, బర్నింగ్ టాపిక్ కాబట్టి. లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చినప్పుడు ఇక్కి కళ్ళు చెవులు ముక్కుగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పన్ బాలాజీ వీళ్ళ విచారణ రిమాండ్ రిపోర్ట్ ఫోర్టీన్ పేజెస్ ఉంది. నా దగ్గర ఉంది రిపోర్ట్, నేను స్టడీ చేశాను. ఇందులో చాలా అంశాలు డీటెయిల్డ్గా ఎస్టాబ్లిష్ అయినాయి. ఇంకొకటి వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఈ విచారణ ద్వారా దిలీప్ ద్వారా కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి ద్వారా కానీ, చాణక్య ద్వారా కానీ, ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, మీరు గమనించినట్టయితే ఇంతకుముందు జగన్ రెడ్డి గారు ఏదో సందర్భంలో మాట్లాడుతూ నాకు అసలు సెల్ ఫోన్ నంబర్ లేదు, సెల్ ఫోన్ లేదు, నేను వాడను అన్నాడు.
అవును, ఒక ఇంటర్వ్యూలో చెప్పారుగా.
చెప్పారుగా, కరెక్టే అని నేను నమ్ముతా. ఎందుకంటే గతంలో బాబాయ్ హత్య జరిగింది కదా, ఆ రోజు అవినాష్ రెడ్డి ఫోన్ చేశారు ఇన్ఫర్మేషన్కి, జగన్ రెడ్డి గారికి చేయలే, అంటే ఫోన్ లేదు అయ్యి ఉండొచ్చు, కృష్ణమోహన్ రెడ్డికి చేశారు. ఆయన చెప్పింది కృష్ణమోహన్ రెడ్డికి.
ఓకే.
అంటే కృష్ణమోహన్ రెడ్డి ఎంత ఆంతరంగికుడో జగన్ రెడ్డి గారికి, ఆయన ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జగన్ రెడ్డి గారు ఒక ఐఫోన్ కొన్నారని, అదే డైరెక్ట్గా మీలాగా నాలాగా మాట్లాడితే రికార్డ్ అవుద్ది కదా, అందుకని సిగ్నల్ యాప్ ఇంకొక రకరకాల టెక్నాలజీ ద్వారా ఈ ముగ్గురుకి సంజాయించే ప్రయత్నం చేస్తున్నాడని.
ఓకే.
ఏది ఆ యాప్ ద్వారా కాల్ చేయటం వల్ల అది ఎరాజ్ అయిపోద్ది, డిలీట్ అయిపోద్ది, అంటే డేటా ఉండదంట.
రికార్డు కాదు అసలు ఏది.
కాదు కాదు సిగ్నల్ యాప్ అని ఇంకొక ఏదో ఫేషియల్ యాప్ అంటున్నారు. ఈ రకంగా ఈయన వాళ్ళతోటి చర్చలు జరుపుతున్నాడు, ఫోన్ వాడుతున్నాడు అని కొంత నిన్నటి నుంచి ప్రచారంలోకి వచ్చింది. అంటే అది వాస్తవమా కాదా అనేది సబ్జెక్టు కరెక్ట్ కరెక్షన్, ఎందుకంటే మనం కన్ఫర్మ్ చేయలేం కాబట్టి. ఈ వార్తలన్నీ జరుగుతున్న నేపథ్యంలో మనకి సామాన్య ప్రజలకి వచ్చే సందేశం ఏంటి, మెసేజ్ అంటే వాళ్ళు కొంత అలర్ట్ అవుతున్నారు. ఈ విషయాలన్నీ వీళ్ళు ఏమాత్రం ఎక్కడ ఎవడు నోరు విప్పుతాడో, ఎక్కడ ఎవరి మెడకు చుట్టుకుంటుందో అని భయానికి లోనవుతున్నారు. ఎందుకు? ఇది అక్రమంగా ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి. వీళ్ళు రియల్గా పని చేయకపోతే ఆందోళన పడవలసిన అవసరం లేదు కదా. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏ మెడకు ఎప్పుడు చుట్టుకుంటుందో అని వీళ్ళు కంగారు పడుతున్నారా అని అనిపిస్తూ ఉంది.
వాళ్ళ కంగారు ఉందండి, జగన్ గారికి ఉందా అంటున్నా.
ఉంది
ఓకే, అంటే ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, ఏం చేస్తారబ్బా వీళ్ళు, మహా అయితే మూడు నెలలు జైల్లో పెడతారు, అంతకంటే ఏమవుతుందబ్బా అని చెప్పి అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
లే, ఇప్పుడు మాట్లాడేది వేరు. ఫర్ ఎగ్జాంపుల్
అంటే జైల్లో పెడితే ఇంకా పార్టీ కొంచెం బూస్టప్ వస్తుందని చెప్పి ఫీల్ అవుతున్నారేమో.
ఆహా అందరికీ అది రాదులే, కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, కాకాని గోవర్ధన్ ఉన్నాడు. కేసు బుక్ అయిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలేంది, నన్ను ఎవడేం చేయలేడు, నాకు సంబంధమే లేదు, నన్నేం పీకుతారు, అది ఇది విపరీతమైన ధోరణి మాట్లాడాడు. మరి ఎప్పుడైతే పోలీసులు వెతకడం మొదలుపెట్టాడో కంటికి కనపడకుండా, సెల్ ఫోన్ వాడకుండా, కారులో తిరగకుండా, ఆటోలో తిరుగుతూ ఎస్కేప్ అయి పరారైపోయి బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడో ఇంకెక్కడ ఉన్నాడో తెలియలా. అంటే ఎందుకు సహకరించట్లేదు విచారణకి? నువ్వు నువ్వు తప్పు చేయనప్పుడు విచారణకి సహకరించి కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చు కదా అని నేను అనేది, రావచ్చు కదా.
అరెస్ట్ భయం లేనప్పుడు రావచ్చు.
సో జగన్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడుతున్న మాటల్లో కొంత డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. కార్యకర్తలు శ్రేణులతో కూడా మీరే పార్టీ ఓనర్షిప్ తీసుకోవాలా, అన్ని మీరే మీరే ఓనర్షిప్ తీసుకోవాలా, మీరే డ్రైవ్ చేయాలా, ఈ ధోరణి ఇంతకుముందు ఏంటి, నేనే రాజు నేనే మంత్రి.
టూ పాయింట్ ఓలో మీ తర్వాత అన్ని
ఇప్పుడు ఏదో కొంత డైవర్షన్ టూ పాయింట్ జీరో ఏదో కొంత తేడా కనబడుతుంది. అంటే ఒకటి. రెండోది, జైలుకి వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి కాడు. అట్లా అయ్యే సందర్భం కొన్ని చోట్ల కోఇన్సిడెన్స్ అంతే తప్ప అది అది ఆయనకి మిగతా వాళ్ళ శ్రేణులకి కొంత భయం ఉంది. ఇంకొక అంశం ఇక్కడ, గతంలో జైలుకి వెళ్ళినప్పుడు అప్పుడు ఈక్వేషన్ వేరుండే, చెల్లి ఉంది, తల్లి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొంత ఆశీస్సులు ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితి
ముఖ్యమంత్రి అయితే పరిస్థితి ఏంటనేది అప్పుడు జనాలకు తెలియదు.
తెలీదు. ఇప్పుడు ఏంటంటే టోటల్ పొలిటికల్, సోషల్, సామాజిక, రాజకీయ పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీని నడిపించే నాయకత్వం ఏది, who is next అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గా ఉంది, కనపట్ల. అప్పట్లో ఉండింది వేరే ఆప్షను, ఇప్పుడు ఆప్షన్ కూడా లేదు. అంత ధైర్యంగా జైలుకి వెళ్తాను వెళ్తా అని లేదు.
అట్లా లేదు.
సార్ చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ భయం అయితే కనిపిస్తుంది అంటున్నారు.
ఎస్,
ఇవ్- అంటే సరే, ఇక్కడ వల్లభనేని వంశీని వీడియోల్లో చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, కొంత భయం కనిపిస్తుంది అంటారా? ఆయన చూసిన తర్వాత ఆయన మానసికంగా శారీరకంగా ఏ విధంగా కుంగిపోయాడో మనం చూసాం వల్లభనేని వంశీ. అదేమన్నా వాళ్ళ కళ్ళలో కనపడుతుందంటారా?
అంటే నేను అనేది ఆయన ఆరోగ్యం చెడిపోయింది అన్న బాధ కళ్ళల్లో కనిపించాల్సిన అవసరం లేదు, కనపడదు. ఒకవేళ ఏదన్నా కనిపిస్తుంది అంటే ఇతను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది తట్టుకోలేక ఎవరి పేరు చెప్తాడు అన్న భయాందోళన కనిపిస్తుంది.
ఓకే
నాకెందుకు ఈ కర్మ, ఆరోగ్యం చెడిపోతా ఉంది, కేసుల మీద కేసులు వస్తూ ఉన్నాయి, ఇవన్నీ నేను ఫలానా ఆయన చెప్తే చేశా అని ఎక్కడ చెప్తాడో అన్న భయం కళ్ళల్లో కనపడుతుంది.
సార్ చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much Kotha Ravindra Babu.
Thank you.